హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నా, మీరు అందరు బాగానే ఉన్నారు అనుకుంటున్నా. సో ఈరోజు మనము వేరుశెనగ పప్పులు దోసకాయ పచ్చడి చేసుకుందాము. మనకు కావాల్సినవి మ్యాక్స్ చాలా తక్కువ. వేరుశెనగ పప్పులు, పచ్చిమిర్చి, టొమాటో, జీలకర్ర, ఆయిల్ అండ్ దోసకాయ ముక్కలు, సాల్ట్. సో దీంట్లో నేను చింతపండు వేయట్లేదు, ఎందుకంటే టొమాటో ఆల్రెడీ దోసకాయ పుల్లగానే ఉంటాయి కాబట్టి చింతపండు వాడట్లేదు. మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేడి చేసుకొని దాంట్లోనే పల్లీలు అదే వేరుశెనగ పప్పులు వేయించుకోండి. వేయించుకున్నాక ఏం చేస్తారంటే లైట్గా దోరగా వేగినాక పచ్చిమిర్చిలు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా దోరగా వేగినాక జీలకర్ర, జీలకర్ర వేగినాక టమాటో, ఇవన్నీ వేయించినాక పక్కన చల్ల చల్లబెట్టుకోండి. అంతలోపు దోసకాయలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే మనం ఏదైతే ఇందాక వేపుకున్నాం కదా, సో అది చల్లబడిపోవాలి. ఆ చల్లబడ్డాక ఏం చేస్తారంటే మిక్సీ పట్టేసుకోండి. ఫస్ట్ ఇది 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 ఫస్ట్ మిక్సీ పట్టేసుకోండి. మనం ఏదైతే గ్యాస్ మీద వేడి చేసుకున్నామో అదే వేంపుకున్నామో దీన్నంతా మిక్సీ పట్టేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా మనము బయటకు తీసేస్తామన్నప్పుడు దాంట్లో దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. తర్వాత దాంట్లో తాలింపు పెట్టుకోవడానికి కొత్తిమీర నీట్గా కడిగి పక్కకు పెట్టుకోండి. సో నేను ఇంకా అదేమంటారు పోపు వేయలేదు, పోపు వేయకముందే దాంట్లో వేసేస్తున్నాను అనమాట కలిపి. ఎందుకు అంటే పోపులో మాడిపోతే పంట కింద ఆకు టేస్ట్ అనేది మనకి తెలియదు అనమాట. సో అందుకని సో తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, ఇంకా ఎండుమిర ఎండుమిరపకాయలు, ఇంకా కొంచెం కరివేపాకు. మా ఇంట్లో కరివేపాకు లేని వంటలే ఉండవు. సో అది కొంచెం తీసుకొచ్చేసి మనం ముందుగానే ఇదే మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా, దాంట్లో కలిపేసుకోండి. దాంట్లో కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మొత్తం నీట్గా కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఆహా అనాల్సిందే. మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి కమెంట్స్లో, నేను చెప్తాను. నేనైతే ఒక చిన్న చిన్న సైజు మూడు దోసకాయలు తీసుకున్నాను. మనకు అర్థమైపోద్ది, మనం వంట చేస్తూ ఉంటాం కాబట్టి కామన్గా దేనికి ఎంత వాడుకోవాలి అని. సో ఇందాక నేను సాల్ట్ వేయమని చెప్పలేదు, మిక్సీలో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు. Please subscribe.